nellore నగరంలో బాలాజీనగర్లో శ్రీ సీతారామ మందిరంలో మంగళవారం ఉదయం ఎదుర్కొన్న తదుపరి సీతారాముల కళ్యాణం వైఖానస ఆగమ ప్రకారం శ్రీ బృందావనం శ్రీనివాసుల దీక్షితుల గారిచే అత్యంత వైభవంగా కళ్యాణం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి అన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఉభయకర్తలుగా కొనిదిన గోపాల్ నాయుడు గారి కుటుంబ సభ్యులు మరియు నందనవనం వెంకట సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు, మైనంపాటి సుందర్ కుమార్ కుటుంబ సభ్యులు అత్యంత వైభవంగా కళ్యాణం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా, గౌరవ అధ్యక్షులు తాత వెంకటకిషోర్, secretary Somisetti Venkataratnam, treasurer Thanneeru Mastan Rao, vice president Appala Satyam, joint secretary Amara Mohan Rao, vice president MP Anjaneyulu, Tatavarthi Venkata Seshagirirao మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అత్యంత వైభవంగా శ్రీ సీతారాముల స్వామివారి కళ్యాణం.
నా పేరు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా. బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానానికి అధ్యక్షులుగా చాలా కాలం నుంచి చేస్తున్నాను. అందులో ఈరోజు చాలా విశేషమైన రోజు, పూర్ణిమ. మనకి ఈ 43వ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు మనకి స్వామివారికి నిన్నటిదాకా స్వామివారు పురవీధుల్లో ఆయన వాహనాల మీద దర్శనమిచ్చారు. ఈరోజు ముఖ్యమైన ఘట్టం సీతమ్మ వారిని సీతారాముల కళ్యాణము భద్రాచలంలో ఎలా జరిగిందో అలాగా మన శ్రీ వైఖానస ఆగమం ప్రకారము మా ప్రధాన అర్చకులు గారైన శ్రీ బృందావనం శ్రీనివాస దీక్షితులు గారు అత్యంత వైభవంగా వారు ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించారు. వారు, వారి శిష్య బృందం, అదేవిధంగా భక్తులు సుమారుగా 1000 మంది ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి స్వామివారి ఒక కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా 1000 మంది పైనే మేము అన్న సంతర్పణ, అన్న ప్రసాదాలు, అదేవిధంగా రకరకాల ప్రసాదాలు ఈ కళ్యాణం కోసం ఎట్లా మనం మన పిల్లలకి ఎలా కళ్యాణం చేస్తామో అలాగా అంగరంగ వైభవంగా అలంకారం చేసి ఆ సీతారాములకి మన బిడ్డల్లాగా చూసుకుంటూ వారిని మన ఉభయకర్తలైన గోపాల్ నాయుడు గారు, లీలావతమ్మ గారు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఈ కళ్యాణాన్ని చేశారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి సుబ్రహ్మణ్యం గారు, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని అత్యంత వైభవంగా జరిపించారండి. వీరందరికీ అదేవిధంగా భక్తులందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఏర్పడాలని మనసారా నేను ఆ స్వామివారి పాదాల దగ్గర అధ్యక్షుడిగా నేను అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఆధ్వర్యంలో ఈ రాముల వారి కళ్యాణం గత 30 సంవత్సరాల నుంచి మా ఉభయకర్తలు, మా అన్నదమ్ములు గోపాలనాయుడు గారు, లీలావతమ్మ, భాస్కర్ నాయుడు, విజయలక్ష్మి వారి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి ఈ ఉభయం మేము చేస్తున్నాము. అందరి సహకారము, ఈ చుట్టుపక్కల వారందరూ కూడా ఈ కళ్యాణానికి విచ్చేసి ఈ సందర్భంలో కొండారెడ్డి వారు ప్రతి సంవత్సరము ముత్యాలు ఇస్తున్నారు. ఆ ముత్యాలు అందరికీ పంచుతున్నాము అన్నదర్పణంలో. ఈ కొండారెడ్డి గారికి దేవుడి ఆశీస్సులన్నీ ఉండాలని మా ఉభయకర్తల తరఫున నేను సమయంగా కోరుకుంటున్నాను. ఈ కమిటీని ఇలాగే అందరూ సగౌరవంగా ఒక ఉమ్మడిగా జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు పోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు అమరామోహన్ రావు. త్యాగరాజ కళ్యాణ మండపానికి నేను సెక్రటరీగా ఉన్నాను. ఇక్కడ త్యాగరాజ కళ్యాణ మండపానికి అనుసంధానమైంది సీతారామ స్వామి మందిరం. ఈ మందిరంలో ఇప్పటి వరకు ఉత్సవాలు అతి వైభవంగా స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరిగాయి. ఈ రోజు స్వామివారికి కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణంలో స్వామివారు ఎంతో ఆనందంగా ఈ కళ్యాణంలో సీతమ్మదేవి పక్కకు వచ్చేటప్పుడు ఆనందం చూడలేక అందరూ కూడా భక్తులందరూ కూడా చాలా ఇదిగా స్వామివారిని దర్శించుకున్నారు. మా స్వామివారు అందరికి కూడా అభయహస్తం ఇచ్చి అందరికీ ఆశీస్సులు ఇచ్చాడు. మరి అదే విధంగా రేపు ఉదయం 6 గంటల నుంచి ఇక్కడ సీతారాములు ఇద్దరు వాళ్ళ పరివారంతో రథం పైన పురవీధుల్లో ఊరేగుతారు. భక్తులందరూ కూడా స్వామివారిని చూసి తరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎక్కడా ఎవరు చేయని విధంగా రేపు 28వ తేదీ ఆదివారం రోజు స్వామివారి పట్టాభిషేకం సాయంకాలం 6 గంటలకి స్వామివారి పట్టాభిషేకం చేస్తున్నాం.
సాయంత్రం 6 గంటలకు
దేనికంటే స్వామివారు అన్ని వాహనాల మీద పురవీధుల్లో తిరిగినాడు, ఒక్కడే తిరిగాడు. పెళ్లి కాలేదు కాబట్టి ఒక్కటే తిరిగాడు. పెళ్ళైన తర్వాత స్వామివారు రేపు రథం మీద పురవీధుల్లో తిరిగి అందరికి దర్శనం ఇస్తాడు. ఈ పురవీధుల్లో తిరిగిన తర్వాత స్వామివారు ఆనందంతో స్వామివారు పట్టాభిషేకం అనేది త్యాగరాజ కళ్యాణ మండపంలో జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీ.
జై శ్రీరామ్. ఈరోజు మన బాలాజీ నగరంలో వేంచేసి ఉన్నవంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి వార్షికోత్సవాల్లో విశేషమైనటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగమైనటువంటి కళ్యాణోత్సవ కార్యక్రమం శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్తంగా జరిపించడం జరిగినది. ఈ కళ్యాణం సంవత్సరానికి ఒక మారు చేసే విశేషమైనటువంటి కళ్యాణం. ప్రతి నెల శ్రవణ నక్షత్రానికి శ్రీదేవి భూదేవి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం జరిగినది. కానీ ఈ సీతారామచంద్ర స్వామి మందిరములో ఆ సీతారామచంద్ర స్వామి వారికి సంవత్సరములో ఒక మారు బ్రహ్మోత్సవాల్లో జరిగే వంటి కళ్యాణం ఈ యొక్క చైత్ర పౌర్ణమి రోజున చాలా విశేషముగా ఉన్నటువంటి ఈ కళ్యాణోత్సవాన్ని భక్తులందరూ కూడా దర్శించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. వారికి వారి కుటుంబాలకి అందరూ కూడా ఆ అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా ఉభయకర్తలతో సహా కమిటీ వారు, కార్యనిర్వహణాధికారులు అందరూ కూడా భగవంతుడి యొక్క రామచంద్ర స్వామి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదించడం జరుగుతున్నది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.